Hi friends, welcome back to our channel. నమస్కారం అండి అందరికీ. నేను మీ అరుణ బగ్గి. గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇవాళ మా అమ్మ వాళ్ళ ఊరికి వెళ్తున్నానండి. మా పిన్ని వాళ్ళు దేవుడిని చేస్తున్నారు, అందుకోసమని మేము ఊరికి వెళ్తున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఇవాళ నేను మార్నింగ్ మార్నింగ్ లేచేసి ఇలా కల్లాపి చల్లుకొని ఇలా ముగ్గు పెట్టేసుకున్నానండి ఇంటి ముందర. నేను వేసిన ముగ్గు ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే ముందుగా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇవాళ ముగ్గు ఇలా వేసుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసి ఇంట్లో దేవుళ్ళని కూడా కడిగేసుకున్నాను. ఊరు వెళ్తున్నా కదండి, అందుకోసమని. ఇది చిన్న మినీ వ్లాగ్ అండి. ఎలా ఉందో పూర్తిగా చూసేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా చూడండి. మా పిన్ని వాళ్ళు ఎలా చేశారో. అలాగే మా పిన్ని వాళ్ళ ఊరికి కూడా వెళ్ళాము. ఒకసారి చూడండి, వాళ్ళ పాత ఇల్లు ఎలా ఉంటుందో చూపిస్తాను నేను. చూడండి ఫ్రెండ్స్, మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాము మేము. మా అమ్మ అప్పుడే పూజ కూడా చేసేసుకోయింది ఇంట్లో. మా పిల్లలు 2 డేస్ ముందే వచ్చేసారండి, అందుకే మేమిద్దరమే కదా తొందరగా వచ్చేసాము. చూడండి ఫ్రెండ్స్, మా పిల్లలు ఇంకా ఇద్దరు లేచారండి. ఇంకొక పాప వచ్చేసి ఇంకా పడుకోయింది. మొన్న మా డాడీ వాళ్ళ మ్యారేజ్ డే అయిందండి, మా అమ్మ నాన్నదు. మా పిల్లలు ఇద్దరు కలిసి ఇలా గిఫ్ట్ ప్లాన్ చేసేసి గిఫ్ట్ తీసుకొని ఇలా గిఫ్ట్ చేసేసారండి మా అమ్మ వాళ్ళకు రాధాకృష్ణ బొమ్మను. ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మార్నింగ్ టీ తాగేసానండి. నెక్స్ట్ వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, మా పిన్ని వాళ్ళు ఎల్లమ్మలు చేస్తారంట కదా, దేవుడిని చేస్తారన్నాను కదా, అక్కడ ఇలా ఇంతమంది మా ఫ్రెండ్స్ మా ఫ్యామిలీ మెంబర్స్ అంతా వచ్చేసారండి. ఫ్యామిలీస్తో ఇలా కలిసి ఎంజాయ్ చేస్తున్నాము. అలాగే ఎల్లమ్మను ఇలా ఇక్కడ ఒక రూమ్ అనేది తీసుకొని అక్కడ మేము ఇలా చేసుకుంటాము. మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇలాగా మొత్తం మా వాళ్ళంతా వచ్చేసారు కదా, మేమంతా కూర్చొని అక్కడ ఒక సైడ్ వచ్చేసి మేము వంటలు చేస్తున్నారు, ప్రిపేర్ చేస్తున్నారు. ఎండలు చాలా ఉన్నాయి కదండి ఫుల్గా. ఇప్పుడు నెక్స్ట్ డే వచ్చేసి మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్తున్నామండి మేము. ఇన్వైట్ చేసినారు వాళ్ళు, నెక్స్ట్ డే పూజ ఉంటుంది రండి అని. అందుకోసమని మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. మీరు ఎలా చేసుకుంటారో ఎల్లమ్మలు అనేది మాకు కామెంట్లు చెప్పండి ఫ్రెండ్స్. మేమైతే ఎలా చేసుకుంటాము.
పల్లెటూరు అండి, చాలా బాగుంటుంది. మా పిన్ని వాళ్ళ ఇల్లు వచ్చేసి, నేను మా పిన్ని వాళ్ళ ఇల్లుని మొత్తం మీకు చూపిస్తానండి. ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే మా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర గుడి ఉందండి. అది మా పిన్ని వాళ్ళే అనమాట. గుడిలో పూజారులు. గుడి కూడా చాలా బాగుంటుందండి, చాలా ప్రశాంతంగా ఉంటుంది. రాముల వారి గుడి చూడండి ఫ్రెండ్స్. మా పిన్ని వాళ్ళ ఇంటికి మేము వచ్చేసాము. చూడండి ఫ్రెండ్స్, ఇలా స్టార్టింగ్ ఎంట్రీలోనే చిన్న బాల్కనీ మాదిరి ఉంటుందండి. బయటే వాష్రూమ్స్ ఉంటాయి. ఇలా చూడండి ఫ్రెండ్స్, పాతకాలం ఇండ్లల్లో ఇలా బిందెలు నీళ్లు పట్టేసి పెట్టుకుంటారు కదా. ఇలా సుంచు, కడ్డీ, కడ్డీ మంచం. అలాగే చూడండి ఫ్రెండ్స్, గుమ్మానికి గుమ్మం పైన ఇలా గోడు ఉంటుంది. ఇలా ఎంట్రీ సెకండ్ రూమ్ అండి, ఇది హాలు. ఇలా సుంచు, అలాగే బకెటలు, బియ్యం సంచులు, ఇలా పాతకాలం ఇళ్ళల్లో ఇలాగే పెట్టుకుంటారు కదండి. నెక్స్ట్ వచ్చేసి ఇది దేవుడి మందిరం. అలాగే ఇక్కడ వంటగది ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, సామాన్లు ఎలా పెట్టుకునిందో మా పిన్ని. ఇది పొగసొట్టం అండి. మా పిన్ని ఇక్కడ కట్టెల పొయ్యి మీద వంట కూడా చేస్తుంది. అలాగే స్టవ్ చూడండి ఫ్రెండ్స్, ఇలా అన్ని డబ్బాలన్నీ ఇలా క్లీన్ చేసి పెట్టుకునింది. ఇవాళ దేవుణ్ణి చేశారు కదా, ఇంట్లో అందరూ చుట్టాలు వాళ్ళు వచ్చేసారు. అలా మొత్తం గజిబిజిగా ఉన్నాయి. అలాగే భక్ష్యాలు చూడండి ఫ్రెండ్స్. అలాగే మేము నాన్ వెజ్ అంతా ఖాళీ చేసేసాము. చికెను అది గోట్ హెడ్ అండి, ఇంతకుముందు చూపించింది. చూసారు కదండి, మా పిన్ని వాళ్ళు ఫ్రిడ్జ్ తీసుకున్నారండి. తీసుకొని కూడా ఒక 6 మంత్స్ అయింది. చూడండి ఇలా పెట్టుకునింది మా పిన్ని వచ్చేసి ఫ్రిడ్జ్. నెక్స్ట్ వచ్చేసి పూజ గది అండి. మా పిన్ని వాళ్ళ పూజ గది చాలా నచ్చిందండి నాకు. డిజైన్ వచ్చేసి చాలా బాగుంది. వీళ్ళు అదే పనిగా చేపించుకున్నారండి. ఇలా చాలా బాగుంది కదా. అన్ని దేవుళ్ళని ఇలా లైన్గా పెట్టుకునిందో చూడండి. నిన్న చేసిన ఎల్లమ్మలండి ఇవి, ఎల్లమ్మ దేవుడు. మీకు ఎలా ఉందో, మీకు నచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి శ్రీరాముల వారి గుడి. పెయింటింగ్ చాలా బాగుంది కదండి.
నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ముగ్గు చాలా బాగుంది కదా, పెయింటింగ్తో ముగ్గు వేశారండి. ఇలా లోపలికి ఎంట్రీ ఉంటుంది. ఇలా మొత్తం గుడిలో మొత్తం పెయింటింగ్స్ చాలా ఉన్నాయండి. నాకు టైం లేక చూడలేదండి, నేను తీయలేదు వీడియో. నెక్స్ట్ రాముల వార్లు చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా ఉన్నాయి. అంతేనండి, చిన్న మినీ వ్లాగ్ ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.